హాయ్, నమస్తే, welcome to my channel. కొత్తగా నా ఛానల్ చూసేవాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ హిట్ చేయండి ఫ్రెండ్స్. నేను వీడియో పెట్టిన వెంటనే మిస్ అవ్వకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది. జనవరి ఇరవై రెండవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగులో మనకి అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరుగుతుంది కదండి. దాని నిమిత్తం మనం అందరికీ ఆహ్వాన పత్రిక అలాగే అక్షింతలు కూడా ఇంటింటికి ఇవ్వటం జరిగింది కదా. మనము ఈరోజు రోజు మొత్తంలో ఏదో ఒక టైంలో, కాకపోతే ప్రతిష్ఠ అయితే పన్నెండు గంటల ఇరవై తొమ్మిది నిమిషాలకు జరుగుతుందండి మధ్యాహ్నము అయోధ్యలో. మనము మన వీలుని బట్టి రోజు మొత్తంలో రాముల వారి పటం ముందు ఇలాగా అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలు పెట్టుకుని రాముల వారికి పూజ చేసుకుని ఇలా ఐదు ఆవు నెయ్యి దీపాలు వెలిగించుకోవాలండి. ఇలా ఆవు నెయ్యి దీపాలతో రాముల వారికి పూజ చేసుకోవాలి. పూజ చేసుకుని మనము ఈ అక్షింతలు ఇట్లా తీసుకుని కుటుంబంలోని వారందరూ తలలో వేసుకోవాలన్నమాట. తల మీద అక్షింతలు జల్లుకోవాలి. మీరు కూడా రాముల వారిని తలబెట్టుకుంటూ ఐదు దీపాలు ఆవు నెయ్యి